Hello all, welcome to my channel learning ruchulu. ఈరోజు ఆంధ్ర స్పెషల్ ponganaalu ఎలా చేయాలో చూద్దామండి. అందుకోసం అని చెప్పేసి దోశ బ్యాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, అలాగే జీలకర్ర, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, సన్నగా తరిగిన ఎర్రగడ్డను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. నాకు కొంచెం పిండి గట్టిగా ఉంది కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలండి. దీన్ని పక్కన పెట్టేసి చట్నీ కోసం రెడీ చేసుకుందాము. అందుకోసం ముందుగా బాండీలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని 3 పిడికిళ్ళ వేరుశనగ పప్పుని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 6-7 ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక పిడికెడు సాయిపప్పు, అలాగే కొద్దిగా ఉప్పు, గార్లిక్ని కూడా వేసుకుంటున్నాను. గార్లిక్ వేసుకున్న తర్వాత చివరిగా కొద్దిగా వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చట్నీలోకి పోపు కూడా రెడీ చేసుకుందాము. పోపు కోసం అని చెప్పేసి నేను ఒక స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా మినపప్పును కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసేసుకొని ఈ పోపుని చట్నీలో యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసి ponganaalu రెడీ చేసుకుందాము. పొంగనాల కోసం అని చెప్పేసి నేను ponganaalu ప్యాన్ పెట్టేసి, ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఇలా అన్నిటికీ వేసిన తర్వాత ఆయిల్ అప్లై చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఫ్లిప్ చేసుకోవాలండి నెక్స్ట్ సైడ్కి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మనకి ponganaalu ఇలా అవుతాయి. ponganaalu రెడీ అయిపోయాయండి. ఇలా రెడీ అయిన పొంగనాల్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మీకు దోశ పిండి మిగిలినప్పుడల్లా ఇలా టేస్టీగా ponganaalu చేసుకొని తినొచ్చండి. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.